Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో TSLPRB నుండి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ నోటిఫికేషన్ release కావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో చాలా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఇక్కడ డేట్ చూడండి, fifteenth August two thousand twenty ఫైవ్న మరి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినట్టుగా ఇవ్వడం జరిగింది. TSLPRB నుంచి మనము ఈ వెబ్ ఈ ఈ నోటిఫికేషన్ మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక Assistant Public Prosecutors in Telangana State Prosecution Service one hundred and eighteen పోస్టులు వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. స్కేల్ ఆఫ్ పే చూసినట్టయితే fifty four thousand two hundred and twenty నుంచి one lakh thirty three thousand six hundred and thirty basic పేగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ శాలరీ మనకు పిఆర్సీ వస్తే ఇంకా పెరిగే అవకాశం ఎంతైనా ఉంది. ఇక క్యాండిడేట్స్ అప్లై చేసే ముందు ఒక వారి క్వాలిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకోండి అని ఇవ్వడం జరిగింది. ఇక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీ ఫీ ఇక్కడ మనం చూసినట్టయితే ఈ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు మల్టీ జోన్కి సంబంధించిన పోస్టులు, multi zone one and multi zone two. Multi zone one కింద టోటల్ ఫిఫ్టీ పోస్టులు ఉండగా అందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద థర్టీ ఎయిట్ పోస్టులు, లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద ట్వెల్వ్ పోస్టులు. ఇక్కడ లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే బ్యాక్లాగ్, గతంలో పడినటువంటి నోటిఫికేషన్లో ఉండి భర్తీ కానటువంటి పోస్టులు లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద ఇవ్వడం జరిగింది. ఇక్కడ డైరెక్ట్ లిమిటెడ్కి తేడా ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులు థర్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మల్టీ జోన్ వన్ చూడండి, ఆ పోస్టులలో ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. కానీ లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద కంప్లీట్ పోస్టులు ఆ మల్టీ జోన్ ఏ మల్టీ జోన్లు ఉన్నాయో ఆ మల్టీ జోన్ వాళ్ళతో మాత్రమే భర్తీ చేయడం జరుగుతుంది. ఫైవ్ పర్సెంట్ కూడా నాన్ లోకల్కి ఛాన్స్ ఉండదు. ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మాత్రం five percent local, non local ఎవరు మెరిట్ ఉంటే వారికి ఉండటం జరుగుతుంది. ఇక్కడ మల్టీ జోన్ వన్లో డైరెక్ట్ డిఆర్ కింద థర్టీ ఎయిట్, అదేవిధంగా ఎల్ఆర్ కింద ట్వెల్వ్ లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద టోటల్ ఫిఫ్టీ పోస్టులు. మల్టీ జోన్ టూలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఫిఫ్టీ సెవెన్, లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద లెవెన్ పోస్టులు, టోటల్ సిక్స్టీ ఎయిట్. ఇక మల్టీ జోన్ వన్లో రెండు జోన్లు ఇక్కడ చూసినట్టయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ninety four ninety five, limited recruitment కింద ట్వంటీ త్రీ, అంటే ట్వంటీ త్రీ పోస్టులు బ్యాక్లాగ్ కింద రావడం జరిగింది. ఇక కేటగిరీ వైజ్ బ్రేకప్ వేకెన్సీస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మల్టీ జోన్ వన్లో ఓసీలో థర్టీన్, ఈడబ్ల్యూఎస్లో త్రీ, అదేవిధంగా M S P meritorious sports person M S P అంటే వన్ పోస్ట్ వన్ పోస్ట్. ఇక్కడ బీసీ కింద ఏబిసిడిఈ, అదేవిధంగా ఎస్సీలో grade one sorry group one, group two, group three ఈ విధంగా గ్రూప్ల వారిగా ఇవ్వడం జరిగింది. ఎస్టీ సంబంధించి మూడు పోస్టులు, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి ఈ విధంగా బ్రేకప్ వేకెన్సీస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద, అదేవిధంగా లిమిటెడ్ రిక్రూట్మెంట్ రెండు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అని ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఫీ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది, పేమెంట్ ఆఫ్ ఫీ. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా నింపాలనో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అప్లోడింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్. అంటే మనము అప్లై చేసేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అందులో మరి అప్లోడ్ చేయాలో ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్సి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అంటే ఈ పోస్టుకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమేమి కావాలనో ఇక్కడ మనం ఈ వీడియోలో చర్చిద్దాం ఫ్రెండ్స్. ఆ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా certificate issued by the Bar Council of the State of Telangana, అంటే ఈ అడ్వకేట్లకు బార్ కౌన్సిల్ నుంచి ఇచ్చినటువంటి సర్టి సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక certificate of active practice for not less than three years, అంటే ఈ పోస్టుకు సంబంధించి క్వాలిఫికేషన్తో పాటు మూడే మూడు సంవత్సరాలు, కనీసం మూడు సంవత్సరాలు మరి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసినటువంటి ఆ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. ఇక study certificate one to seventh సంబంధించి స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు. ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో చదివినట్లు వాళ్ళు అయితే ఎంఆర్ఓ నుంచి లోకల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాల్సి వాళ్ళకు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎస్సీ కేటగిరీ వాళ్ళు అయితే కొత్తగా తీసుకున్నటువంటి సర్టిఫికేటు ఏది వారి యొక్క సబ్ రిజర్వేషన్కి సంబంధించి కేటగిరీ వైజ్గా కొత్తగా తీసుకొని అప్లోడ్ చేయాలి. ఇక non creamy layer certificate April two thousand twenty five April first తర్వాత తీసుకున్నటువంటి సర్టిఫికేట్. అదేవిధంగా E W S certificate April first two thousand twenty five తర్వాత తీసుకున్న సర్టిఫికేట్. అదేవిధంగా certificate from the superintendent of government general hospital, ఎవరికి ఇది ఓహెచ్ క్యాండిడేట్స్కి సంబంధించి. ఇక మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్కి సంబంధించి వారికి సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక rules government of the rules governing the posts. ఇక స్పెషల్ రిప్రజెంటేషన్ రిజర్వేషన్కి సంబంధించి ఇక్కడ వివరాలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఎలిజిబిలిటీకి సంబంధించి ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. థర్టీ ఫోర్ ఇయర్స్ ఉండాలి ఓపెన్కి సంబంధించి. ఇక్కడ age thirty four years open candidates. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించి five years age relaxation, ex service మెన్కి సంబంధించి త్రీ ఇయర్స్. ఇక ఎన్సీ ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి three years age relaxation, S C S T B C and E W S సంబంధించి five years age relaxation, O H క్యాండిడేట్కి సంబంధించి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి the candidate must possess a bachelor degree in any subject along with a bachelor's degree in law. డిగ్రీతో పాటు ఎల్ఎల్బి ఉండాలండి, ఖచ్చితంగా డిగ్రీతో పాటు ఎల్ఎల్బి ఉండాలి. ఇక ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. The candidate must have practice active practice as an advocate for not less than three years in criminal courts in Telangana state.
తెలంగాణ స్టేట్లోని క్రిమినల్ కోర్ట్స్లో కనీసం మూడు సంవత్సరాలు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఇక మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. The candidate should possess sound health and be free from any bodily defect or infirmity which will render him her unfit for the service. అంటే మంచి హెల్త్ కలిగి ఉండాలి, మంచి మంచి దృష్టి, మంచి వినికిడి, మంచిగా మాట మాట్లాడగల మాట్లాడగలిగి ఉండాలి candidate. Candidates with impaired speech or hearing or sight are not eligible for the service. దృష్టి లోపం ఉన్నా కానీ, మాటల లోపం ఉన్నా, మాట్లాడే విధానాల లోపం ఉన్నా కానీ ఎలిజిబుల్ కాదని ఇక్కడ ఇవ్వడం జరిగింది. Candidates who suffer from stammering and stuttering are not eligible for service. అంటే ఏదైనా నత్తి కానీ, ఆ మాటలు మాట్లాడేటప్పుడు తడబడే విధానం కానీ ఉంటే ఎలిజిబుల్ కాదని ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇక సెలక్షన్ ప్రొసీజరు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రిటన్ ఎగ్జామ్కి సంబంధించి ఇక్కడ ఇదే ఇంపార్టెంట్. ఇక్కడ రెండు పేపర్లు ఉండడం జరుగుతుంది. ఫస్ట్ పేపర్ అనేది, పేపర్ వన్ అనేది మల్టిపుల్ ఆబ్జెక్టివ్ మేనర్లో ఉండడం జరుగుతుంది. టూ హండ్రెడ్ మార్క్స్కి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు ఒక మార్క్ ఉండడం జరుగుతుంది. ఇక పేపర్ టూ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, డిస్క్రిప్టివ్ టైప్లో ఉండడం జరుగుతుంది. ఇక పేపర్ వన్ అనేది ఓఎంఆర్ బేస్డ్లో ఉంటుంది. ఆన్లైన్లో ఉండవచ్చు లేదా ఆఫ్లైన్లో ఉండవచ్చు. ఒకవేళ ఆఫ్లైన్లో ఉంటే బ్లూ ఆర్ బ్లాక్ పెన్నుతో మరి ఓఎంఆర్ను రబ్ చేసి నింపాల్సి ఉంటుంది. ఇక ప్రతి క్వశ్చన్కు ఇక్కడ ఇవ్వడం ఏమని ఇవ్వడం జరిగిందంటే, పేపర్ వన్లో టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్. అంటే ప్రతి క్వశ్చన్కు వన్ మార్క్ ఉండడం జరుగుతుంది. ఒక క్వశ్చన్ నింపితే అది కరెక్ట్ అయితే వన్ మార్క్ ఇవ్వడం జరుగుతుంది. క్వశ్చన్ అసలు అది పూర్తిగా ఆ క్వశ్చన్ ఫిలప్ చేయకుంటే దానికి సంబంధించి మార్క్ జీరో మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా ఒక ప్రతి రాంగ్ క్వశ్చన్కు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అంటే ప్రతి నాలుగు రాంగ్ క్వశ్చన్స్ ఒక మార్కు నెగిటివ్ నెగిటివ్ ఉండడం జరుగుతుందని ఇక్కడ. ఇక సెలెక్షన్ కావాలంటే పేపర్ వన్, పేపర్ టూ రెండిట్లలో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇక క్వాలిఫికేషన్ మార్క్స్ అయితే ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్కు ఫార్టీ పర్సెంట్, తర్వాత బీసీలకు thirty five percent, S C S T and O H క్యాండిడేట్స్కి మరి థర్టీ పర్సెంట్ మరి క్వాలిఫికేషన్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి సెలెక్షన్ ప్రాసెస్లో ఖచ్చితంగా రెండు పేపర్లు కూడా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. పేపర్ వన్ ముందుగా ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. పేపర్ వన్లో క్వాలిఫై అయిన వారి పేపర్లు మాత్రమే పేపర్ టూను ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. ఇక paper two will be descriptive in nature and and the syllabus is with special emphasis of pleading and drafting. The candidates have have to answer the questions using blue or black pen in the question cum answer booklet which will be supplied by the T S L P R B. ఇక్కడ మరి TSLPRB మరి క్వశ్చన్కి సంబంధించి క్వశ్చన్ ఆన్సర్ బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది. అందులో డిస్క్రిప్టివ్ మేనర్లో ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. ఇక సెలెక్షన్ ప్రాసెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Instructions to be read carefully.
ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన అంశాలు, reservation of to the local candidates. ఇక్కడ మల్టీ జోన్ వివరాలు ఇవ్వడం జరిగింది. మల్టీ జోన్ వన్లో జోన్ వన్ నుంచి జోన్ ఫోర్త్ వరకు మల్టీ జోన్ వన్ కింద రావడం జరుగుతుంది. జోన్ ఫిఫ్త్ నుంచి జోన్ సెవెంత్ వరకు మల్టీ జోన్ టూ కింద. ఇక మల్టీ జోన్ వన్ కింద zone one Kaleshwaram, zone two Basara, zone three Rajanna, zone four Bhadradri. అదేవిధంగా మల్టీ జోన్ టూలో జోన్ ఫైవ్ వచ్చేసి Yadadri, zone six Charminar, zone seven Jogulamba. ఇవి multi zone one, multi zone టూలకు సంబంధించి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి వెరిఫికేషన్ ఇవన్నీ ఇవన్నీ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. పెన్షన్ రూల్స్, అదేవిధంగా decision T S L P R B is the final, ఇవన్నీ వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక నెక్స్ట్ మనం చూసినట్టయితే syllabus for the written examination of paper one and paper two, the Constitution of India nineteen forty nine, the Code of Criminal Procedure nineteen seventy three with awareness of Bharatiya Nagarik Suraksha Sanhita two thousand twenty three, especially the newly introduced provisions relating to the investigation, enquiry and trial, the Indian Penal Code eighteen sixty with awareness of Bharati Bharatiya Nyaya Sanhita two thousand twenty three, especially the newly introduced offences and provisions. ఇక the Indian Evidence Act eighteen seventy two with awareness of Bharatiya Sakshya Adhi Adhiniyam two thousand twenty three, criminal criminal rules of practice and circular orders, అదేవిధంగా మైనర్ యాక్ట్స్, సెంట్రల్ యాక్ట్స్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. థర్టీ ఫైవ్ యాక్ట్స్ ఇవ్వడం జరిగింది, సెంట్రల్ యాక్ట్స్, అదేవిధంగా స్టేట్ యాక్ట్స్. ఇక స్కూల్ స్టడీ సర్టిఫికేట్కి సంబంధించి వివిధ సర్టిఫికెట్లు ఇందులో ఇవ్వడం జరిగింది. వీటిని డౌన్లోడ్ చేసుకొని వాటికి సంబంధించిన సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మరి టీఎస్ఎల్పిఆర్బికి సంబంధించిన అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు ఫ్రెండ్స్. ఇంకా మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏ అంశం పైన వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఆ అంశం పైన వీడియోలు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.